Guys, welcome back to my YouTube channel. Hotel స్టైల్లో చేసుకునే Mysore Bonda ఇంట్లో ఈజీగా చేసుకోవడం రావట్లేదా? అయితే ఈ వీడియో చూసేయండి. అచ్చం హోటల్ హోటల్ స్టైల్లో లాగే Mysore Bonda వస్తుంటుంది. ఒక గిన్నె తీసుకొని ఆల్రెడీ చిలుక్కొని పెట్టుకున్న పెరుగుని తీసుకోవాలి. దాంట్లోకి బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి రెండు కప్పుల మైదా పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల సేపు అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యే లోపల ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న Mysore Bonda పిండిని ఒకసారి కలుపుకొని ఇలా బోండాల్లాగా వేసుకుంటే perfect hotel style Mysore bonda అనేది ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది కూడా. చూసారా ఎంత బాగున్నాయో? దాంట్లో చూడండి ఎంత ప్లఫీగా వచ్చాయో. అచ్చం బయట దొరికే Mysore Bonda లాగే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.